హలో మామ, ప్రజెంట్ మనమైతే ఇప్పుడు స్వర్ణగిరి temple కి అయితే వెళ్తున్నాము. Sri Venkateswara Swamy temple. Present Patancheru నుంచి ఫ్యూయల్ అయితే ఫుల్ చేయించుకున్నాము. మేమైతే ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాం అనమాట కార్లో. ఇక్కడ నుంచి పటాన్చెరు నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఓవరాల్ రింగ్ రోడ్ అయితే ఎక్కేసి అక్కడి నుంచి వెళ్ళాలి. నెహ్రూ ఓవరాల్ రింగ్ రోడ్ అనమాట. వ్యూ అయితే చాలా బాగుంది. ఇటు సైడ్ నుంచి యాంగిల్ అనమాట. ఇది నా 360 కెమెరా ఉంది కదా, దాని నుంచి తీసాను అనమాట ఫుటేజ్ మొత్తం. డ్రైవింగ్ సీట్లో ఉన్నారు పెద్ద మాస్ డ్రైవర్ అనమాట. ఓవరాల్ నుంచి కట్ అయిపోయిన తర్వాత భువనగిరి వరంగల్ రూట్ అయితే మనం తీసుకోవాలి. ఈ temple వచ్చేసి మనకి యాదగిరి గుట్టకి బిఫోర్ అనమాట, 20 కిలోమీటర్స్ బిఫోర్ అయితే ఉంటుంది. ఘట్కేసర్ దగ్గర ఓవర్ అయితే డౌన్ అయిపోయి అక్కడి నుంచి మన వరంగల్ హైవే భువనగిరి సైడ్ అయితే వెళ్ళాలి. అక్కడ వచ్చే ఫస్ట్ టోల్ గేట్ అనమాట ఇది. టోల్ గేట్లో అయితే ఫాస్ట్ ట్యాగ్ సిస్టంలో 1 ఇయర్ ప్లాన్ వచ్చేసి 3000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. 200 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేయొచ్చు. అలాగే లేదంటే మనకి 3000 రూపీస్ అయితే ఉంటుంది 1 ఇయర్ ప్లాన్ అయితే. ఈ సిస్టమ్ అయితే చాలా బాగుంది, అంటే క్యాబ్ డ్రైవర్స్కి వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ నుంచి అలాగే ముందుకెళ్తే భువనగిరి క్రాస్ చేసి అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ తీసుకొని temple కి ఎగ్జిట్ గేటు, ఎంట్రీ గేటు అనేవి 2 గేట్స్ ఉంటాయి. ఎంట్రీ గేట్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇదైతే temple ఎంట్రీ గేట్ అనమాట. ఇది బాగుంది, వ్యూ అయితే చాలా బాగుంది. కొంచెం ముందుకెళ్తే ఒక కొండలా కనిపిస్తుంది కదా, అదైతే అప్ సైడ్ అనమాట. ఇది కొంచెం హైట్ గానే ఉంది. ఇది ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి కొంచెం. చివరిలో కనిపిస్తుంది కదా, అదైతే temple. ఈ రోడ్ అయితే అంతకేం బాగాలేదు. అయితే temple యొక్క ఎంట్రన్స్ అనమాట, sri Venkateshwara స్వామి దేవాలయం స్వర్ణగిరి. ఇక్కడైతే ఒక కార్కి అయితే 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు లోపల పార్కింగ్ పెట్టుకోవడానికి అయితే. బస్సులో అలా వచ్చే వాళ్ళు ఉంటే అక్కడ హైవే పక్కన దిగేసి అక్కడ నుంచి ఆటో అయితే రావాలి, లేదంటే బై వాక్లో అయినా వచ్చేయచ్చు. swarnagiri temple దగ్గర అయితే మనకి ఫస్ట్ దర్శనం ఇచ్చేది బ్రహ్మరథం అనమాట, వాటర్ ఫౌంటైన్. ఇదైతే ముందు నుంచి గేట్ అనమాట, ఫస్ట్ ఎంట్రన్స్. మన కార్ అయితే పార్క్ చేసుకోవాలి అనుకుంటే మనం బ్యాక్ సైడ్ లో వెళ్ళి పార్క్ చేసుకొని బ్యాక్ సైడ్ గేట్ నుంచి అయితే వెళ్ళిపోవాలి. ఇవన్నీ షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. ఇదైతే మనం ఇటు సైడ్ ఫస్ట్ నుంచి వెళ్తే అది వైకుంఠ ద్వారం అనమాట, వైకుంఠ ఎంట్రన్స్.
డిజైన్ అయితే చాలా బాగుంది. శంకు చక్రాలు అన్నమాట, గోవిందనామము. తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం అన్నమాట ఇది. నా కెమెరా అయితే ఈ చెట్టుకైతే తగిలింది. సో లక్కీలీ మన కెమెరాకి అయితే ఏం కాలేదు. Temple యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ అన్నమాట ఇది. అది కనిపిస్తుంది అయితే కళ్యాణ మండపము, స్వామివారి కళ్యాణ మండపం అన్నమాట. ఈ temple ఇంకో పేరు అయితే ఉంది, యాదాద్రి తిరుమల అని కూడా పిలుస్తారు. ఈ temple ని వచ్చేసి మార్చి 2024లో అయితే ఓపెన్ చేశారనమాట భక్తులకి. ఇది వచ్చేసి స్వామివారి రథం అనమాట. ఇది temple లోపలికి అయితే mobile phones, Bluetooth watches, ear buds, cameras అలాంటివి ఏమీ ఎలా ఉండవు అనమాట temple లోపలికి. ఇదైతే సౌత్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే 2 ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఒకటి ఫ్రీ దర్శనం, ఒకటి 50 రూపీస్ దర్శనం అయితే ఉంటుంది భక్తులకి అవైలబిలిటీలో. Temple ఫ్రంట్ నుంచి వచ్చే వాళ్ళు అయితే ఈ దశావతారం మండపం నుంచి అయితే పైకి వస్తారు. అయితే హనుమంతుడి విగ్రహం అయితే కనిపిస్తుంది కదా, అదైతే ఏకశిలా విగ్రహం అనమాట, హనుమంతుడి విగ్రహం. ఇప్పుడైతే మనం కోనేరు దగ్గరికి అయితే వెళ్దాము. ఇదైతే temple పై నుంచి అయితే అవుట్ సైడ్ వ్యూ అనమాట. మొత్తం గ్రీనరీ అయితే ఉంది ఇక్కడ నుంచి. ఇన్స్టాగ్రామ్ లో ట్రెండ్ అవుతున్న కోనేరు అనమాట ఇది. ఈ కోనేరులో ఉన్నదైతే జల నారాయణుడు అంటారు స్వామివారిని. విగ్రహం అయితే చూస్తున్నారు కదా, ఆ విగ్రహం వచ్చేసి ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ విగ్రహం అన్నమాట. ఫస్ట్ విగ్రహం వచ్చేసి నేపాల్ అయితే ఉంటది. కోనేరు చుట్టూ అయితే 4 మండపాలు అయితే ఉంటాయి. ఈ 4 మండపాల మీనింగ్ ఏంటి అంటే 4 వేదాలు అన్నమాట. ఈ కోనేరుకి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు అయితే ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే ఉంటది, ఇంకో వైపు అయితే వరాహస్వామి విగ్రహం అయితే ఉంటది. నైట్ టైం అయితే ఈ విగ్రహం చాలా మెరిసిపోతూ ఉంటది. ఫుల్ ఆఫ్ లైటింగ్స్ తో 4 గోపురాలు మొత్తం లైటింగ్స్ అయితే ఉంటాయి. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటది చూడడానికి. నేనైతే నైట్ ఉండలేకపోయాను అనమాట. చాలా మంది భక్తులు అయితే ఈ కోనేరులో కాయిన్స్ వేసి వాళ్ళ కోరికలను అయితే కోరుకుంటారు. ఈ రోడ్ అయితే డైరెక్ట్ గా temple పైకి రావడానికి అయితే ఎంట్రన్స్ అన్నమాట. నార్మల్ గా ఎవరిని అలో చేయరు. అదైతే స్తంభం అన్నమాట. దీపాలు చాలా మంది వెలిగిస్తూనే ఉన్నారు. ఇది వచ్చేసి అయితే వాటర్ ఫౌంటైన్ అన్నమాట. వాటర్ ఫౌంటైన్ పైన శ్రీ కృష్ణ భగవానుడు అయితే ఉన్నాడు, శ్రీకృష్ణుడు. అది కూడా సర్పం పైన నించోని. ఇదైతే గరుడ విగ్రహం అన్నమాట.
ఈ విగ్రహం హైట్ వచ్చేసి 11 ఫీట్స్ అయితే ఉంటది. ఇదైతే temple స్టార్టింగ్ లోనే మనకి కనిపిస్తుంది అనమాట గరుడ విగ్రహం. నిజంగానే గరుడ విగ్రహం అయితే పైన చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. ఇంకో గరుడ విగ్రహం కూడా ఉంటది అనమాట temple దగ్గర. అయ్యప్ప స్వామి భక్తులు అయితే చాలా మంది అయితే విజిట్ చేస్తున్నారు temple కి. sri Venkateshwara స్వామిని దర్శించుకోవడానికి అయితే చాలా మంది అయితే వస్తున్నారు. క్రౌడ్ అయితే చాలా పెరిగిపోతూనే ఉంది నేను వచ్చినప్పుడు అయితే. మనకు కనిపిస్తుంది అయితే ఈస్ట్ గోపురం అన్నమాట. అక్కడి నుంచి అయితే మనం లోపలికి వెళ్తాం దర్శనంకి అయితే. నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తుంటే ఎవరైనా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరెన్నో దేవాలయాలు విషయాల గురించి మీకు చెప్తానే ఉంటాను నేను. ఈ temple ని విజిట్ చేయడానికి అయితే మన hyderabad నుంచి అయితే కాదు, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, కర్ణాటక, కేరళ నుంచి కూడా వచ్చి విజిట్ చేసి అయితే పోతున్నారు చాలా మంది అయితే భక్తులు. hyderabad దగ్గర నుంచి అయితే 70 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉంటది ఈ temple. ఖచ్చితంగా ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి.